మద్యపానం ఆరోగ్యానికి, సమాజానికి హానికరం. ఈరోజు మనం బైబిల్లోని చాలా క్లిష్టమైన ప్రశ్నకు సమాధానం తెలుసుకోబోతున్నాం. ఆ ప్రశ్న ఇదే: యేసు మద్యం సేవించేవాడా? ఈ ప్రశ్న చాలామందికి షాక్ ఇస్తుంది. సమాధానం కూడా అంతే షాకింగ్గా ఉంటుంది. సరైన సమాధానం తెలియాలంటే ఒక క్రమపద్ధతిలో పరిశోధన జరగాలి. ముందుగా మద్యపానంపై యేసు అభిప్రాయం ఏమిటో తెలుసుకోవాలి. ఆ తర్వాతే యేసు త్రాగేవాడో లేదో నిర్ధారించుకోవాలి. సరే రండి, సమాధానం బైబిల్ నుండి రాబట్టుదాం. మీకు తెలుసా, యేసు ఒక విందులో నీటిని ద్రాక్షరసంగా మార్చాడు. యోహాను రెండు ఏడు నుండి ఎనిమిదిలో యేసు ఆ బానలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడాయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్పగా వారు తీసుకొని పోయిరి. ఇక్కడ యేసు కానా అనే ఊర్లో జరిగిన వివాహంలో నీటిని ద్రాక్షరసంగా మార్చాడు. అప్పుడది తాగినవాళ్లేమన్నారో తెలుసా? ప్రతివాడునూ మొదట మంచి ద్రాక్షరసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసము పోయెను. నీవైతే ఇదివరకును మంచి ద్రాక్షరసము ఉంచుకొనియున్నావని అతనితో చెప్పెను. అంటే యేసు విందులో ఉన్నవారికి నికారసైన సరుకు పంచాడని అర్థం. ఇది మద్యంతో యేసుకున్న సంబంధాన్ని చూపిస్తుంది. కాబట్టి ఆయన దృష్టిలో మద్యం తాగడం పాపం కాదు. అది పాపమైతే యేసు ఆ పాపాన్ని ప్రోత్సహించేవాడు కాదు కదా. సరే, ఇంకో వాక్యం చూద్దాం. లూకా ఇరవై రెండు పద్దెనిమిది నుండి పంతొమ్మిదిలో యేసు తన శిష్యులతో ద్రాక్షరసం పంచుకున్నాడు. ఆయన గిన్నె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మీరు దీనిని తీసుకొని మీలో పంచుకొనుడి. ఇక మీదట దేవుని రాజ్యము వచ్చువరకు నేను ద్రాక్షారసము త్రాగనని మీతో చెప్పుచున్నాననెను. ఇక్కడ దేవుని రాజ్యం వచ్చేవరకు ద్రాక్షారసము త్రాగను అని చెప్పాడు. అంటే అంతకుముందు పుచ్చుకునేవాడు అనే కదా. సరే, ఇంకా పరిశీలిద్దాం డైరెక్ట్ రిఫరెన్స్ కోసం. మత్తయి పదకొండు పద్దెనిమిది పంతొమ్మిదిలో ఇలా ఉంది: యోహాను తినకయు త్రాగకయు వచ్చెను గనుక వీడు దయ్యం పట్టినవాడని వారనుచున్నారు. మనుష్యకుమారుడు తినుచును త్రాగుచును వచ్చెను గనుక ఇదిగో వీడు తిండిబోతును మద్యపానీయును సుంకర్లకును పాపులకును స్నేహితుడని వారనుచున్నారు. అయినను జ్ఞానము జ్ఞానమని దాని క్రియలను బట్టి తీర్పు పొందుననెను. ఇక్కడ మనుష్యకుమారుడు తినుచును త్రాగుచును వచ్చెను అనే వాక్యభాగాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అక్కడ ప్రజలు యేసుపై నింద వేయడం లేదు, ఆయన చేసిన క్రియల గురించి చెబుతున్నారు. ఆయన తింటూ త్రాగుతూ వచ్చాడు కాబట్టి ఆయనను తిండిబోతూ మద్యపాని అని పిలిచారు. మద్యపానిని మద్యపాని అని వారి క్రియలను బట్టి తీర్పు పొందుననెను. అదే కదా పైవాక్యం చెబుతోంది. అయినా ఏమి త్రాగితే మద్యపాని అని పిలుస్తారు? మద్యాన్నే కదా. ఈ వాక్యం చాలా క్లియర్గా ఉంది, యేసు మద్యం సేవించాడు అని.
ఇప్పుడు కొంతమంది యేసు ద్రాక్షరసం సేవించాడు, మద్యం కాదు అంటారేమో. కాని సాధారణ ద్రాక్షరసం త్రాగేవారిని ఎవరైనా మద్యపాని అని అంటారా? పాత నిబంధనలో లోతు ఏమి త్రాగి తన కుమార్తెలతో శృంగారం చేశాడు? ద్రాక్షరసాన్నే కదా. ఒళ్ళు మరిచి ఎవరితో శృంగారం చేస్తున్నాడో తెలియనంత మత్తు ఎక్కించింది అంటే అక్కడ చెప్పబడిన ద్రాక్షరసం మద్యమే కదా. కాబట్టి యేసు మద్యం సేవించాడో లేదో మీకు స్పష్టంగా అర్థమైందనుకుంటున్నాను. మరిన్ని ఆసక్తికరమైన బైబిల్ విషయాలు తెలుసుకోవాలంటే మా బైబిల్ ఎక్స్పోజర్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.